మండల కేంద్రమైన ఉదయగిరి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో నిర్వహించనున్న వినాయక చవితి ఉత్సవాలను సంతోషంగా జరుపుకోవాలని, ఎలాంటి గొడవలు కానీ అల్లర్లు కానీ జరగకుండా పోలీసు వారికి సహకరించాలని ఎస్ఐ ఎన్ వెంకట్రావు తెలిపారు. వినాయకుని ఉత్సవాలకు సంబంధించి అన్ని అనుమతులు పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి ఈ సింగిల్ విండో విధానాన్ని అందుబాటులోకి తీసుకువచ్చిందని ఆయన తెలిపారు.
మీ అప్లికేషన్ పరిశీలించి మీరు ఎన్ని రోజులైతే విగ్రహాన్ని పెట్టుకుంటున్నారో దానికి సంబంధించి మైక్ పర్మిషన్ పర్పస్ చలానా ఎంత కట్టాలనేది మీకు మళ్ళీ లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు అమౌంట్ పే చేసినమ్మటే మీ ఎవరైతే ఎక్కడైతే విగ్రహాన్ని పెడుతున్నారో ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి మీకు అనుమతులు మంజూరు చేయడం జరుగుతుంది. ఇదే మీరు అప్లై చేసింది మాతో పాటు విద్యుత్ శాఖకు ప్లస్ అగ్నిమాపక శాఖకు కూడా వెళ్తుంది. అక్కడ కూడా వాళ్ళు ఎన్ఓసి ఇస్తారు.
కేవలం డెబ్బై నాలుగు అప్లికేషన్స్ మాత్రమే రావడం జరిగింది. సింగిల్ విండో ఈ ఈ సిస్టము ఈ పద్ధతి పెట్టిందే సులభతరం చేయడం కోసం, పబ్లిక్ అంటే ఫైర్కి ఒకసారి, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకసారి, ఎలక్ట్రిసిటీకి ఒకసారి ఇన్ఫర్మేషన్ అట్లా కాకుండా అందరికీ అన్ని డిపార్ట్మెంట్ కలిసి పబ్లిక్ సేవ చేసే విధంగా సింగిల్ విండో అనే ఒక విధానాన్ని సులభతరం చేయడానికి ఈ ప్రాసెస్ పెట్టారు. అయినప్పటికీ కూడా అప్లికేషన్స్ ఇంతవరకు మనం ఉదయగిరి సర్కిల్లో ఇంతవరకు ఓన్లీ సెవెంటీ ఫోరే వచ్చాయి. కంపల్సరీ నియోజకవర్గ ఈ నాలుగు మండలాల్లో ఉన్న వరికుంటపాడు, దుత్తలూరు, ఉదయగిరి, సీతారాంపురం ఈ నాలుగు మండలాల్లో ఉన్న ప్రజలకి నాయకులకి విజ్ఞప్తి ఏంటంటే కంపల్సరీ మీరు ఏర్పాటు చేసుకోండి. మీ యొక్క అనుమతులు వాటి గురించి ఏం చింతించుకోకండి. ముందైతే మీరు మీరు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని మీరు ఎక్కడైతే ఐడల్స్ ఇన్స్టాల్ చేయాలనుకుంటున్నారో, ఏ ప్రాంతంలో పెట్టాలనుకుంటున్నారో ముందు వచ్చి చిన్న అప్లికేషన్ రాసి ఇవ్వండి. మీకు దాని తగ్గట్టుగా ఏర్పాట్లను మేమే చేసి పెడతాం. మీకు అందుబాటు మీకు పర్మిషన్లు అనుమతులు ఎట్లా తెచ్చుకోవాలి, ఎట్లా మీరు అప్రోచ్ అవ్వాలి, సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఎట్లా అప్రోచ్ అవ్వాలని కూడా మేమే గైడ్ చేస్తాం. కానీ మీరు ఎక్కడ ఇన్స్టాల్ చేస్తున్నారు, ఆ కమిటీ ఎవరు, ఎన్ని రోజులు మీరు దాన్ని ఆ విగ్రహాన్ని ఉంచాలనుకుంటున్నారు, ఎప్పుడు దాన్ని నిమజ్జనం చేయాలనుకుంటున్నారు, ఈ వివరాలతోటి మాత్రం కంపల్సరీ కనీసం ఆ కమిటీలో నేను ఒక నలుగురు ఐదుగురు సంతకాలతో అయినా వచ్చి మాకు మీ అప్లికేషన్ ఇస్తే ఆ ప్రాసెస్ అంతా మేమే చేసి పెడతాం. ప్రతి సంవత్సరం ఈ వినాయక చవితి బందోబస్తు అనేది జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఎప్పటిలాగానే ఉదయగిరి పోలీసు ఈ నాలుగు మండలాల్లో మీకు ఎట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా మేము బందోబస్తు నిర్వహిస్తాం. మేము మీతో పాటు నిమజ్జనం దాకా మీతో పాటు ప్రయాణం చేస్తూ ఉంటాం. నాలుగు మండలాల్లో మా పోలీస్ సిబ్బంది ఉంటారు. మీకు తెలిసే ఉంటుంది, గత వినాయక చవితి సందర్భాల్లో పెండల్ పందిరి కట్టిన దగ్గర నుంచి నిమజ్జనం వరకు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత జాగ్రత్తలు తీసుకోవాలని అనుకోకుండా ఈ మూడు రోజుల్లో కానీ వారం రోజుల్లో కానీ వర్షం పడడం ఇట్లాంటి ఏదైనా జరిగితే అనుకోని షార్ట్ సర్క్యూట్ కానీ ఇట్లాంటి జరగడానికి అవకాశం ఉంటుంది. అంటూ అనుకోని సంఘటనలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది, కంపల్సరీ ఆ మండపాల దగ్గర నైట్ ఇద్దరు ముగ్గురు తక్కువ కాకుండా ఉంటే ఏదైనా అనుకోకుండా వర్షం వచ్చినా లేకుంటే షార్ట్ సర్క్యూట్ జరిగినా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ని మనం అవాయిడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి, అక్కడ మండపం ఏర్పాటు చేసుకునే దగ్గర వెహికల్స్ తీసుకొచ్చి ఆ రోజు సపోజ్ నిమజ్జనం రోజు కానీ లేకుంటే ఇన్స్టాలేషన్ చేసే పూజ రోజు కానీ ఏదైనా చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. ఆ సమయంలో రోడ్డు బ్లాక్ చేయకుండా ఫ్రీ ఫ్లోగా మీరు ఏ గ్రామంలో పెట్టుకున్నా, ఏ మండలంలో పెట్టుకున్నా, ఏ వీధిలో పెట్టుకున్నా ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా మీ కార్యక్రమాలను నిర్వర్తించుకోవచ్చు. లేదు ట్రాఫిక్ ఏదైనా ఇబ్బందిగా ఉంటుంది సార్, మీ మీ పోలీస్ సిబ్బంది మాకు అందుబాటులో ఉండాలని కోరితే కంపల్సరీ మా సిబ్బందిని కూడా మేము మేము పంపిస్తాం. అదనపు సిబ్బందిని కూడా అడిగానా మీకు పంపిస్తాం. ఆ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవడం అనేది కూడా ఆ కమిటీ ఎవరైతే ఆ బొమ్మను వినాయక విగ్రహం ఏమన్నా ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ లేకుంటే ఎవరైనా సపోజ్ మీరు పగలంతా ఎవరో ఒకరు ఉంటారు, నైట్ టైము ఆ మండపం దగ్గర ఎవరన్నా మీరు ఎవరూ లేకుండా ఉంటే ఏదైనా ఎవరన్నా వచ్చి ఆ మండపం దగ్గర ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే అది ఎటువైపైనా దారి తీసుకోవచ్చు అనమాట. మేబీ రకరకాలుగా అంటే ఎవరో అనామకుడైనా వచ్చి ఉండొచ్చు, లేకుంటే ఆ విలేజ్లో ఉండేవాడైనా ఉండొచ్చు, లేకుంటే ఇంకెవరైనా వచ్చి ఉండొచ్చు. అక్కడ ఏదైనా జరిగితే మళ్ళీ మా మా బొమ్మ దగ్గర ఇట్లా చేశారు అట్లా చేశారని కాకుండా కంపల్సరీ ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ అందుబాటులో ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. కంపల్సరీ ఏదైతే లౌడ్ స్పీకర్లు మైక్ పర్మిషన్స్ తీసుకోవడానికి మీరు లెటర్ పెడతా ఉన్నారు, అప్లికేషన్ పెడతా ఉన్నారు, మీరు త్రీ డేస్ పెట్టుకోవాలనుకుంటే త్రీ హండ్రెడ్, వన్ డే పెట్టుకోవాలంటే one hundred. Compulsory morning six to night ten వరకు మాత్రమే మీకు ఈ మైక్ పర్మిషన్స్ ఉంటాయి. అవి కూడా మిగతా వారికి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఇతరులకి అంటే మీతో పాటు ఆ గ్రామంలో వేరు వేరు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఉండేటట్టుగా లౌడ్ స్పీకర్ని నైట్ పది గంటలకల్లా క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీపం వెలిగించి పెడతారు. ఆ హీట్కి అది కాసేపు ఆ వెలిగించినప్పుడు మన హీట్ కనిపించదండి. అట్లానే కంటిన్యూ ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ లేదంటే సెవెంటీ టూ అవర్స్ వచ్చేటప్పటికి కనీసం మనం ఒక చెక్క కింద పెట్టినా కూడా ఆ చెక్క కూడా సడన్గా ఒకసారి మంట అందుకుంటుంది. అది ఒక మీటర్ పరిధి అయినా కూడా కంపల్ గబక్కన మంట మంట అందుకుంటుంది. ఆ టైం నైట్ మిడ్ నైట్ అయింది లేదంటే ఏ గోదావరి అయింది, ఎవరు అందుబాటులో ఉండరు. ఈ కంప్లీట్ జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. మనం ఒక శుభం కోసం ఒక సంతోషం కోసం కార్యక్రమం పెట్టుకునేటప్పుడు ప్రికాషన్స్ తీసుకుంటే ఎట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూడొచ్చు. ముఖ్యంగా డీజేలు అలౌ చేయము, ఎక్కడా కూడా డీజేలు అలౌ చేయము. మన పరిధిలో ఉన్న నాలుగు మండలాల్లో ఏ వినాయకుని విగ్రహం దగ్గర డీజేలు అలౌ చేయబడవు. ఎట్లాంటి డ్యాన్సెస్ లేకపోతే ఇతరత్ర అశ్లీలమైన డ్యాన్సెస్ కానీ ఇట్లాంటివి ఏవి అలౌ చేయబడవు, పర్మిషన్ ఇవ్వబడవు. బాణసంచా కాల్చడానికి పర్మిషన్ లేవు, ఎందుకంటే ఇన్సిడెంట్ జరుగున్నాయి కాబట్టి అవి మా పరిధిలో ఉండేవి కూడా కావు. మీరు అట్లాంటి ఏమైనా పర్మిషన్ తెచ్చుకోవాలంటే ఉన్నతాధికారుల దగ్గర నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. బాణాసంచా కాల్చడానికి కూడా లేదు. ఇంకొకటి, గత సంవత్సరం మన ఈ ఉదయగిరి సర్కిల్ పరిధిలోనే సీతారాంపురంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను నిన్నే వచ్చాను కాబట్టి కొంచెం ఆ ఇన్సిడెంట్ గురించి తెలుసుకొని ఒక కొంతమందిని పిలిపించి మాట్లాడడం జరిగింది. కొంతమందిని బైండ్ ఓవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయినా కూడా మళ్ళా ఇంకొకసారి కూడా చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్గా అందరిని అడుగుతూ ఉన్నాం, పబ్లిక్ని, నాయకుల్ని, మీ ద్వారా మీడియా ద్వారా అడుగుతూ ఉన్నాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి ఉత్సవాలు మిగతా చోటు కన్నా కూడా మన ఉదయగిరి సర్కిల్లో ప్రశాంతంగా సంతోషంగా జరిగాయని అనిపించుకోవడానికి మీ సహకారం కావాలి, మీడియా సహకారం కావాలి. ముఖ్యంగా నేను ఉదయగిరి సీఐగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మా పోలీసు విధి విధానాలు ఏవైతే ఉంటాయో అవి సక్రమంగా తూచా తప్పకుండా పాటించడానికి ప్రయత్నం చేస్తాము. దానికి ప్రజల సహకారం, నాయకుల సహకారం, మీ సహకారం కావాలని కోరుకుంటున్నాను.